Welcome to my YouTube channel Teddy Hero. స్వాగతం స్వాగతం. జెల్లీ,
ఏం జెల్లీ? అది బాగుండిద్దా?
mango jelly, strawberry jelly, juice jelly అంటే నేను మ్యాంగో జెల్లీ తీసుకున్నాను.
ఆ! అది ఎంత?
5 రూపీస్.
5 రూపీసా? తిన్నావా అంతకుముందు?
తిన్నా. స్పూను చిన్న
స్వీట్‌గా ఉండిద్దా? లేకపోతే ఎలా ఉండిద్ది?
హాట్ స్వీట్ స్వీట్.
స్వీట్‌గా ఉండిద్దా? తిన్నావా ఎప్పుడైనా?
తిన్నా.
ఎన్ని సార్లు తిన్నావు? 2 2 సార్లు చూసి తిన్నావా?
వన్ వన్
ఒకసారి తిన్నావా?
మ్యాంగోది వన్ సార్
హ్మ్.
తీసి నైట్ తినకూడదు చాక్లెట్.
ఆ!
పొద్దున్న,
ఎప్పుడు తినాలి?
సాయంత్రం.
సాయంత్రమా? ఆ! స్కూల్లో ఇయాల ఏం చెప్పారు?
ఇలా ABC
ఏ?
D
ఆ! హ్మ్.
D D వరకు చెప్పారు.
హ్మ్.
రేపు మా ఫ్రెండ్ది బర్త్డే.
బర్త్‌డేనా? నీ బెస్ట్ ఫ్రెండా?
నా ఫ్రెండే.
బెస్ట్ ఫ్రెండా? ఆ!
ఫ్రెండే.
బెస్ట్ ఫ్రెండ్ ఎంతమంది నీకు? ఇద్దరా? వాళ్ళ పేర్లు చెప్పు.
హాదియా,
ఆ! ఇంకా?
ఆసియా.
హాదియా, ఆసియా? వాళ్ళు బాగా చదువుతారా? నీకన్నా బాగా చదువుతారా?
నాకన్నా బాగా చదువు.
నువ్వే బాగా చదువుతావా? లేకపోతే వాళ్ళే బాగా చదువుతారా?
నేను ఆసియాది రేపు బర్త్డే.
హ్మ్. ఏమిస్తున్నావు గిఫ్ట్?
గిఫ్ట్లా
చాక్లేటా? లేకపోతే బిస్కెట్ ప్యాకెటా? ఏమిస్తున్నావు?
ఇది ఇస్తుంది, ఇది వచ్చింది, ఇగో అది ఇస్తుంది,
అది ఇస్తున్నావా? నువ్వు ఇస్తుందా? ఆమె ఇస్తుందా?
ఇది ఇస్తుంది.
హ్మ్.
నా బర్త్డేకి నేను అందరికీ మూడిచ్చా,
ఆ! హ్మ్. ఆ?
మూడిచ్చా. నా ఫ్రెండ్కి అయితే మూడిచ్చా.
ఏమిచ్చావు 3?
అప్పుడు నా బర్త్డేకి అందరికి రెండు రెండు ఇచ్చి మా ఫ్రెండ్కి నాలుగు ఇచ్చా.
ఆ! ఆ! <laughs> ఏం చాక్లెట్లా? ఆహా!
హద్యకి.
4 ఇచ్చావా? అందుకే నువ్వు 4 ఇచ్చి అందరికి 3 ఇచ్చి చాక్లెట్లు మీ ఫ్రెండ్‌కి 4 ఇచ్చావంటే ఆమె నీ బెస్ట్ ఫ్రెండ్ అయ్యుండిద్ది. అవునా? అంతే కదా! టీవీ సౌండ్ ఆపు. ఇటు తీసురా, నేను ఆపుతా. ఇటు తీసురా.
క్యూబ్ ఆడేదా?
హ్మ్. ఆడు.
గ్రీన్, వైట్ ఇక్కడ వైట్, ఆన్సర్ is white.
హ్మ్. అది చూడు.
9 వస్తాయి చూసారా? 1 2 3 4 5 6 7 8 9 9 వస్తాయి.
హ్మ్. నీకొచ్చా ఆడటం అది?
8 వస్తాయి మీకు. 8 1 2 3 4 5 6 7 8 9 9 వస్తాయి. వచ్చు ఆడతాం. ఇది 1000 రూపీస్.
హ్మ్.
ఇది 1000 రూపీస్.
1000 కాదు అది. 50 రూపీసే, 50 రూపీసే.
100. అబ్బాయి 100, ఒకటి ఒకటి 100 రూపీస్.
ఆ? ఆహా!
ఇది పక్కన గిఫ్ట్ ఇచ్చింది
ఎప్పుడు?
నా బర్త్డేకి.
నీ బర్త్‌డేకి? నీ బర్త్‌డే ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఇంకా రాలేదు నీ బర్త్‌డే. హ్మ్.
నా బర్త్డే
హ్మ్. ఆహా! నీ బర్త్‌డే వస్తుందిగా. నీ బర్త్‌డేకి నీకు ఏ గిఫ్ట్ కావాలి? ఏం కావాలి నీకు?
బొమ్మలు,
ఏం బొమ్మలు? నీకు ఆ?
బార్బీ బార్బీ
ఆ! కేకు? ఈ స్ట్రాబెర్రీ కేకా? ఏ కేకు?
బెస్ట్ బేకరీకి
బెస్ట్ బేకరీ కానీ నీకు కేకు చాక్లెట్ కేకా? లేకపోతే ప్లెయిన్ కేకా? లేకపోతే హనీ కేకా?
Oreo cake, Oreo cake.
ఆ? Oreo కేకా? మీ ఫ్రెండ్స్ అందరిని పిలుస్తావా? పిలిచి అందరికి చాక్లెట్లు ఇస్తావా? ఆ?
నా బర్త్డే మేము ఉన్నట్లాగా మేము వెళ్తున్నాం బజార్కి వెళ్తే
ఆ?
ఆ!
మేము బొమ్మలు కొట్టుకోవడానికి వెళ్తున్నాం.
ఆ!
నెక్స్ట్ బేకరీకి వెళ్ళి అక్కడే కేక్ కట్ చేస్తాం.
హ్మ్. ఏది చూపి అది.
5 రూపీస్.
ఒకసారి ఇలా ఇలా పట్టుకో. ఆ! పక్కకు పెట్టుకోమ్మా. ఓకే. ఫ్రెండ్స్‌కి చెప్పు.
జెల్లీ తినకూడదు,
ఏ, నువ్వు తింటున్నావుగా.
ఈ జెల్లీ కాదు.
ఆ!
అప్పుడు నేను ఇది ఇట్ట ప్యాక్ ఉందిగా, ఇది నేను హాఫ్ వరకు ఇట్ట కోసి దీంట్లో పుల్ల పడితే ఫ్రిడ్జ్లో పెడితే తీస్తే ఐస్ క్రీమ్ అయింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే. సరే, బాయ్ ఇంగ.
బాయ్.